జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో నామమాత్రంగా వేలం, ఖరీదు వ్యాపారుల సిండికేట్, తేమ పేరిట దోపిడీ. సీసీఐ కొన్నది ఇప్పటి వరకు యాభై నాలుగు పాయింట్ యాభై ఐదు క్వింటల పత్తే, తక్కువ ధరకు అమ్ముకుంటున్న పత్తి రైతులు. దాని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు కొత్త పాతాలు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you. Jammikunta ఆరు కాలం కష్టపడి పత్తి పండించిన పత్తి రైతులు పంట అమ్ముకాలో తీవ్ర నష్టం చూడాల్సి వస్తుంది. జమ్మికుంట వ్యవసాయ మార్కెట్ యార్డులో వ్యాపారులు దోపిడీకి పాల్పడుతున్నారు అనే ఆరోపణలు ఉన్నాయి. సీజన్ ముందు మద్దతు ధర అందించేందుకు సీసీఐ కొనుగోలుకు ప్రారంభించింది. సీసీఐ మద్దతు ధర క్వింటాలకు ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయలు ఉండగా తేమ పేరుతోనే కొనేందుకు ఆసక్తి చూపడం లేదు. దీంతో ప్రైవేటు వ్యాపారులు ఆరు వేల వరకు కొనుగోలు చేస్తూ సొమ్ము చేసుకుంటున్నారు. ప్రభుత్వము మద్దతు ధర దొరకడం లేదని క్వింటాలకు పదిహేను వందల వరకు నష్టపోతామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీసీఐ కమర్షియల్గా కొనుగోలు చేపడితే పత్తి ధరలపై పోటీతత్వం పెరిగి ప్రభుత్వం ప్రైవేటు వ్యాపారులు ఎక్కువ ధరలు చెల్లించేందుకు ఆస్కారం ఉంటుందని, కమర్షియల్గా కొనుగోలు చేస్తే కేంద్రం రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకుని అధిక ధరలు వచ్చేలా చర్యలు చేపట్టాలని రైతులు కోరుతున్నారు. వేలం లేకుండానే కొనుగోలు. మార్కెట్లో ప్రైవేటు వ్యాపారులు నామమాత్రంగా వేలం పాల్గొంటున్నారు. సీసీఐ పత్తి కొనుగోలుకు దూరంగా ఉండడం వ్యాపారులు కలిసి వస్తుంది. అప్పులు, పెట్టుబడి, పండుగలు, ఖర్చు అవసరాలకు నేపథ్యంలో రైతులు వచ్చినాడికి అమ్మకాలు సాగిస్తున్నారు. మార్కెట్లోకి వచ్చిన పత్తి వాహనాలన్నిటికీ వేలం నిర్వహించాలంటే నిబంధనలు ఉన్నాయి. అధికారులు మాట పెడచెవిన పెడుతూ ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వస్తున్నాయి. నామమాత్రంగా సీసీఐ పత్తి కొనుగోలు, బహిరంగ మార్కెట్లో ధరలు పడిపోయిన సందర్భంలో రైతులు మద్దతు ధర ఆదించి ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. కేంద్ర ప్రభుత్వం పత్తి మద్దతు ధరలు ప్రకటించింది. కానీ జిల్లాలో మార్కెట్లలో సీసీఐ ఏర్పాటు చేసిన కేంద్రాలు నామమాత్రపు కొనుగోలుకే పరిమితమైంది. సీసీఐ క్వింటల్ పత్తి మద్దతు ధర చూసుకుంటే గ్రేడ్ వన్కు ఏడు వేల ఐదు వందల ఇరవై ఒక రూపాయి, గ్రేడ్ టూ పత్తికి ఏడు వేల నాలుగు వందల డెబ్బై ఒక రూపాయి ప్రకటించింది. జమ్మికుంటలో ఈ నెల ఇరవై మూడున సీసీఐ కొనుగోలు ప్రారంభించింది. కేవలం ఐదుగురు రైతుల నుంచి యాభై నాలుగు పాయింట్ యాభై ఐదు క్వింటల పత్తిని కొనుగోలు చేసింది. సో ఫ్రెండ్స్, ఇది కరెక్టే. నామమాత్రంగా సీసీఐ కానీ పత్తి కొనుగోలు మొత్తం ప్రైవేటు వ్యాపారులు కొంటున్నారు. ఇకనైనా మన సీసీఐ ప్రభుత్వాలు కొని మన పత్తి రైతులకు మంచి ధర కల్పిస్తూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో చూసినందుకు ధన్యవాదములు. Thank you.